ఎంపీ రఘురామ కృష్ణంరాజు తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలను అందజేశారు. బుధవారం శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు స్వామివారి అర్చన సేవలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉండే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నానని, జూన్ 3వ తేదీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థించానని తెలిపారు.
మొన్న నేను ఉండి నియోజకవర్గంలో నామినేషన్ తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఫైల్ చేసిన అనంతరం నిన్న మధ్యాహ్నం బయలుదేరి స్వామివారి దర్శనానికి స్వామివారి ఆశీర్వచనం తీసుకోవడం కోసం ఇక్కడికి వచ్చి ఈరోజు ఉదయం అర్చన సేవలో గతంలో పాలక మండలి సభ్యులు రమణ గారితో కలిసి దర్శనం చేసుకోవటం అయింది. అత్యద్భుతంగా దర్శనం అయింది. చంద్రబాబు నాయుడు గారు జూన్ మొదటి వారంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, ప్రజల కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంటే సంఘటన జరిగితే నిజంగా మంచి పరిణామం కాదు, అది ఒక అభూత కల్పన. సో కాబట్టి దాని గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు నవ్వుకుంటున్నారు. Thank you.